అందరికీ నమస్కారం. నేను Yens media నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. BJP కూటమిలో తమకు కేటాయించబడిన 6 పార్లమెంట్ సీట్లని ఆంధ్రప్రదేశ్లో ప్రకటించింది. అభ్యర్థుల లిస్టులో రఘురామరాజు లేకపోవడం అన్నది పెద్ద సంచలనమే. కానీ ఇది అందరికీ సంచలనం కాదు, కొద్దిమందికి. ఆయన మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు, కూటమి తప్పకుండా వస్తుంది, ఆ కూటమిలో నరసాపురం నుండి నేనే పోటీ చేస్తాను, కూటమిలో ఎవరికైతే నరసాపురం సీటు వస్తుందో ఆ పార్టీ తరపున నేను పోటీ చేస్తాను. ఇది ఆయన మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చింది. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఆయన ఆత్మవిశ్వాసం కాకుండా అందులో కొద్దిపాటి అహంభావ ఛాయలు కూడా కనిపించాయి. అంటే పార్టీలకి అతీతంగా ఆయన కనిపించాడు. నిజం చెప్పాలంటే పార్టీలని అభ్యర్థులు స్వారీ చేస్తామంటే ఒప్పుకోరు వాళ్ళు. ఈయన వ్యవహారం BJPకి ఎలా కనిపించిందంటే, ఆయన పోటీ చేయనిస్తే BJPలో జాయిన్ అవుతాను, లేకపోతే BJPలో జాయిన్ అవను. ఇది ఎంత అవునన్నా కాదన్నా సరే, ప్రజలకు నచ్చినా సరే పార్టీలకి ఇది నచ్చదు. అంటే పార్టీలని ఆయన శాసించే స్థాయిలో ఉన్నాడు అన్నది ఒక మెసేజ్ వెళ్తుంది. బహుశా BJP కనుక ఇది మనసులో పెట్టుకుంటే ఆయనకి సీట్ ఇవ్వకపోవడంలో BJP తప్పు చేసిందని అనక్కర్లేదు. కానీ గత 20 రోజులుగా చక్కర్లు కొడుతున్న విషయం ఏంటంటే, BJP Narsapuram సీటును తీసుకుంటుంది, కానీ నరసాపురం సీటుని రఘురామరాజుకి ఇవ్వదు, దానికి వేరే క్యాండిడేట్ పెడుతుంది. దీనికి కారణం వైసీపీ తరపు నుండి విపరీతమైన లాబీయింగ్ జరుగుతుంది ఆయనకి ఇచ్చే సీటును అడ్డుకోవడం కోసమని. సో ఒక విధంగా చెప్పాలంటే 20 రోజులుగా చక్కర కొడుతున్న ఈ విషయం ఈరోజు కరెక్టే అని చెప్పి రుజువైపోయింది. ఇప్పుడు BJP విషయానికి వద్దాం. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారికి ఇది ఎలాగా కూడా షాక్ లాంటిదే. గత 2 సంవత్సరాలుగా ఆయన విపరీతంగా వైసీపీ వెంట పడుతూ వైసీపీని వేధిస్తూ ఉన్నాడు, వైసీపీ పార్టీలోనే ఉంటూ. సో ఇది ఎవరికైనా సరే కష్టమే. బహుశా అందుకే కక్ష తీర్చుకోవడం అన్నది ఒక్కటే లక్ష్యంగా పెట్టుకుని ఉంటుంది వైసీపీ. వైసీపీ పార్టీ అనుకున్నది సాధించింది అనుకుందాం, లేదా జగన్మోహన్ రెడ్డి అనుకున్నది సాధించాడు అనుకుందాం. ఇది తాత్కాలికమైన రఘురామరాజు చెప్తున్నప్పటికీ కూడా ఆయన ముఖ కవళికల్లో అయితే ఓడిపోయిన బాధ తీవ్రంగా కనిపిస్తుంది. సో ఆయన బాధని ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ ఏ పార్టీలో చేరకుండా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినా సరే నెగ్గిపోతాడు అన్నంత గట్టి నమ్మకం ప్రజల్లో అయితే ఉంది. ఇది కాదనలేము. కానీ ఇప్పుడు ఆయనకి పరిష్కార మార్గం ఏంటి అన్నది త్వరలోనే తెలుస్తుంది. బహుశా టీడీపీలోంచి ఎక్కడి నుంచైనా పోటీ చేస్తారా ఆయన, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా, లేకపోతే ఇప్పటి వరకు ఉన్న సర్ప్రైజులు అన్నిటిని మించి ఆయన ఇది జరిగిన తర్వాత రఘురామరాజుకి నరసాపురం సీట్ ఇవ్వకపోవడం BJP నిజంగానే జలక్కిచ్చినట్లు లెక్క. అయితే రఘురామరాజుకి ఇప్పుడున్న మార్గం ఏమిటి? టీడీపీ తరపున మరో కాన్స్టిట్యుయెన్సీ నుండి ఎంపీగా పోటీ చేస్తారా, లేకపోతే నరసాపురంలోనే మొత్తం కూటమిని కూడా ఎదుర్కొంటూ ఇండిపెండెంట్గా నిల్చుంటారా? ఇవి కాకుండా మరొక సర్ప్రైజ్ కూడా ఉంది. కానీ ఒకవేళ ఈయన కూటమిని కూడా ఎదుర్కొంటూ ఇండిపెండెంట్గా నుంచున్నారనుకోండి, తప్పకుండా ఈయనదే గెలుపవద్దన్నది కూడా నిస్సందేహం. ప్రజలందరూ తప్పకుండా ఈయనకే గుద్దుతారు వచ్చి. అంతేకాదు BJPకి ఓట్ ట్రాన్స్ఫర్ కూడా జరగదు. అది ఎలాగో తర్వాత విచారిద్దాం. అయితే ఇవి కాకుండా రఘురామరాజు మొత్తం ఆంధ్రానే సర్ప్రైజ్ చేయాలనుకుంటే ఇంకొకటి ఉంది. అది కాంగ్రెస్ ద్వారా నరసాపురంలో కాంగ్రెస్ క్యాండిడేట్గా పోటీ చేసి విన్ అవడం. అప్పుడు మొత్తం కూటమికి, వైఎస్ఆర్సీకి అందరికీ కూడా ఈయన జలక్కిచ్చినట్టు అవుద్ది. ఓకే, ఇప్పుడు BJP విషయానికి వద్దాం. అసలు ఆంధ్రప్రదేశ్లో BJP ఏం చేస్తుంది, ఏం కోరుకుంటుంది? ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలు BJPని నమ్మటం లేదు. అది ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా సరే BJP వినటం లేదు. BJPని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మరు. Because BJP ఆంధ్రాకి తీరని ద్రోహం చేసింది. చెప్పాలంటే కాంగ్రెస్ కంటే ఎక్కువ ద్రోహం చేసింది. చెప్పాలంటే కాంగ్రెస్ కంటే ఎక్కువ ద్రోహం చేసింది అన్న అభిప్రాయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. ఇటువంటి సమయంలో ఎన్నాళ్ళుగానో నలుగుతున్న ఈ సీటు విషయంలో BJP కనుక రఘురామరాజుకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం చేసి దాన్ని కన్ఫర్మ్ చేసి అక్కడే కట్టుబడి ఉంటే ప్రజలకు ఒక మెసేజ్ క్లియర్గా వెళ్తుంది. ఏంటంటే ఇంతకుముందు ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్న ప్రకారం వైఎస్ఆర్సీపీకి BJPకి తెరచాటు ఒప్పందం ఉంది, అది చాలా గట్టిగా ఉంది, అది అలా సాగుతూనే ఉంటుంది. ఈ ఒక్క విషయంతో BJPకున్న ఇప్పటి పరపతి ఇంకా అధపాతాళానికి పోద్ది. ఎందుకంటే BJPని అసలు నమ్మరుగాక నమ్మరు కనుక అసలు ఓట్ ట్రాన్స్ఫర్ ఎలా జరుగుద్ది అన్నది BJP ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఏదో పార్టీ వెన్నుపోటు పడడం కాదు, BJPయే వెన్నుపోటు పొడుస్తుందేమో అన్న ఆలోచనలోకి మొత్తం అన్ని పార్టీలు వచ్చేస్తే BJPకి రియల్గా ఓట్ ట్రాన్స్ఫర్ జరగక ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న ఆ 0.8% ఎంతైతే ఉందో అది కూడా తగ్గే అవకాశం ఉంది. BJP చాలా జాగ్రత్తగా గమనించుకోవాల్సిన విషయం ఇది. ఇచ్చిన సీట్లలో ఎవరిని నిలబెడుతున్నారు, ఎవరిని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, కూటమిలో ఉండాల్సిన ఆ కొహెసివ్నెస్కి ఎవరు భంగం చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఇది వాళ్ళు కూలంకుషంగా గమనించాలి. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఎంతో గర్వంగా చెప్పుకుంటున్న BJP ఏంటో తెలుసా, మా కార్యకర్తలు మేము తీసిన గీటుని దాటరు, వీళ్ళ గిరిగీస్తే వీళ్ళ కార్యకర్తలు ఎప్పుడూ దాటరు, అంత నిబద్ధత ఉన్న కార్యకర్తలు. మరి ఇందులో ఎంత నిబద్ధత ఉన్న కార్యకర్తలు అందరూ కలిసి లెటర్లు రాయడం, లేకపోతే పలానా సీటు వీళ్ళకి ఇవ్వకండి, మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వండి, వీళ్ళకి ఇస్తే మంచిది కాదు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళడం జరుగుతుందంటే BJP మిగిలిన రాజకీయ పార్టీలాగే పలచన పడిపోయింది. BJP కార్యకర్తలు ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ స్వప్రయోజనం కోసం BJP లీడర్లను ఆడిస్తున్నారు. ఇక్కడ చూడాల్సింది ఏంటంటే BJP లీడర్లే ఆడిస్తున్నారా లేకపోతే BJP లీడర్ని ఆడించే స్థాయికి కొంతమంది లీడర్లు పెరిగిపోయారు కింద వాళ్ళు, ఇది కూడా ఆలోచించుకోవాలి. కూటమిలో ఉన్నారు అంటే అర్థం పక్క పార్టీలతో వాళ్ళకి సంయోజ్యం ఉండకూడదు, స్నేహభావంతో మెలగాలి కానీ చెట్టాపట్టాలు వేసుకుని తెరచాటు వ్యవహారాలు చేయకూడదు. ఈ తెరచాటు వ్యవహారం చేస్తున్నారు అన్నది ప్రజల్లోకి వెళ్తే ఇది చాలా దూరం వెళ్తుంది. BJP తన నెత్తి మీద ఒక కుంపటిని తనే పెట్టుకున్నట్టు అవుద్ది.